Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా చిన్నపిల్లలు కడుపులో గుల్మలు అంటే పురుగులతోటి, నట్టలతోటి బాధపడుతూ ఉంటారు. కడుపులో నొప్పి రావడం, పొడుస్తూ ఉండడం, సరిగా అజీర్ణం అంటే జీర్ణం కాకపోవడం, మలబద్ధక సమస్య, మోషన్స్ ఫ్రీగా రాకపోవడం సమస్య పెద్దవాళ్ళలో కూడా కనబడుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా ఏదో ఒక ఆహార పదార్థాల ద్వారా లేదంటే కడుపులో ఏదో ఒక విధంగా గుల్మలు అంటే ఈ చిన్న చిన్న పురుగులు అనేవి కనబడుతుంటాయి. కొంతమందికి మోషన్ ద్వారా బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకు ఆ మోషన్లో కూడా చిన్న చిన్న పురుగులు, తెల్ల పురుగులు అనేది కదలికల్ని కూడా మనం గుర్తించవచ్చు. సో వీటిని గుల్మలు అని కూడా అంటూ ఉంటారు. ఈ నట్టలు అంటే ఈ నట్టల్ని కడుపులో నుంచి శాశ్వతంగా బయటికి పంపించడానికి, అదేవిధంగా చిన్న పిల్లలకు కూడా మంచి డైజెషన్ సిస్టమ్ని పెంచడానికి ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను క్రమం తప్పకుండా పాటించినట్లయితే కేవలం వారం రోజులలోనే కడుపులో ఉన్నటువంటి గుల్మలు కానీ, అన్ని ఈ నట్టలు కానివ్వండి, ఇంకా మరే ఇతరుల క్రిములైనా సరే, ఏదైనా సరే ఇన్ఫెక్షన్స్ ఉన్నా అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో దీనికి కావాల్సిన రెండే రెండు పదార్థాలు. ఒకటి కురసాని వాము. చాలా మంది కూడా బాగా కన్ఫ్యూజ్ అవుతుంటారు, వాము వేరు, కురసాని వాము వేరు. మీరు అక్కడ చౌదపూడి దుకాణంలో కురసాని వామేనండి, వాళ్ళకి తెలియక వాము ఇదే అని ఇస్తున్నారు, కానీ అది కాదు. వాము వేరు, కురసాని వాము వేరు. సో జాగ్రత్తగా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి. కురసాని వాము ఒక వంద గ్రాములు తీసుకోండి. దీనికి సమానంగా వంద గ్రాముల బెల్లాన్ని కలపండి. బాగా కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. ముద్దలాగైనా పర్లేదు, పొడి అయినా పర్లేదు. ప్రతిరోజు ఒక అర చెంచా మోతాదులో ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్నాక వీలుంటే గోరువెచ్చటి నీటిలో కానివ్వండి, లేదా నేరుగా కూడా తినొచ్చు. ఇలా కనుక తిని ఒక హాఫ్ అన్ అవర్ పరికడుపున అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మళ్ళీ ఏమీ తీసుకోకూడదు. ఎందుకంటే అది లోపలికి వెళ్ళి దాని పని అంతా చేసుకొని అంత స్టమక్ అంతా క్లియర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలా కనుక ప్రతిరోజు చేస్తున్న చిన్న పిల్లలకైనా అర చెంచాడు ఇవ్వచ్చు, దీనివల్ల ఏ సమస్య రాదు. పెద్దవాళ్ళైతే చెంచాడు తీసుకున్నా కూడా ఏం కాదు. ఇలా ప్రతిరోజు కనుక ఉదయం పరికడుపున తీసుకుంటూ ఉన్నట్లయితే తీసుకున్న తర్వాత ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి ఏం తినకుండా. కడుపులో ఉన్నటువంటి నట్టలు కానీ, గుల్మలు కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్ వైరస్ ఉన్నా కానివ్వండి, లేదంటే ఇంకే మరే ఇతర బ్యాక్టీరియా కానీ, పురుగులు కానీ ఏది ఉన్నా సరే ఖచ్చితంగా మనకు పూర్తిగా స్టమక్ అంతా ఇన్ఫెక్షన్ అంతా కూడా బయటికి పోవడం, మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం, ఈ పురుగులన్నీ ఇలా చనిపోయి మోషన్ ద్వారా బయటికి పోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మలబద్ధకం కూడా తగ్గుతుంది. అజీర్ణం, కడుపులో మంట, లేదంటే కడుపు ఉబ్బరము ఇలాంటి సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళు వీలుంటే దాల్చిన సారీ దానిమ్మ చెక్క, దానిమ్మ చెట్టు ఉంటుంది కదా, దాని యొక్క బెరడు కానీ చెక్కను కానీ మెత్తగా దంచి ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరగనిచ్చి అవి అర లీటర్కి ఆగిన తర్వాత ఈ చెక్కనంతా వడబోసుకొని ఈ నీటిని రెండు భాగాలుగా చేసుకొని వీలుంటే దాంట్లో కొద్దిగా కండ చక్కెర కలుపుకున్నా పర్వాలేదు. ఉదయం పూట పరిగడుపున ఒక గ్లాసు, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత ఒక గ్లాసు.
ప్రతిరోజు కనుక ఇలా ఒక వారం రోజుల పాటు తీసుకున్నట్లయితే కడుపులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, మలబద్ధకం కానివ్వండి, అజీర్ణం కానివ్వండి, గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి స్టమక్ నార్మల్ ఫంక్షనింగ్ చేసుకుంటుంది. సో ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు ఎలాంటి కడుపులో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఎలాంటి కడుపు సమస్యలు, ఉదర సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి తీసుకున్న సమయాలలో పులుపు పదార్థాలను పూర్తిగా నిషేధించాలి. అదేవిధంగా నాన్ వెజ్, ఎందుకంటే డైజెషన్ కావడానికి అవి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి వాటిని పూర్తిగా అవాయిడ్ చేయండి. కేవలం కూరగాయలు, ఆకుకూరలు, మజ్జిగతోటి ఎక్కువగా తీసుకోండి, ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోండి. మీకు మరింత త్వరగా ఈ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ మలబద్ధక సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.